మీరు బిజినెస్ పెట్టాలనుకున్నా, లేదనుకుంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నా, లేదనుకుంటే ఏదన్నా సేల్స్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయినా, లేదనుకుంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా, తల్లిదండ్రులైనా, విద్యార్థులైనా సరే కంపల్సరీగా కావాల్సింది ఏంటంటే కొన్ని స్కిల్స్ అండి. WHO వాళ్ళు కొన్ని ఈ స్కిల్స్ కంపల్సరీగా కావాలని చెప్పేసి చెప్పారు. వాటిని లైఫ్ స్కిల్స్ అంటున్నాం. ఈ లైఫ్ స్కిల్స్ కానీ పెంపొందించుకోవడానికి మాలాంటోళ్ళకి కట్టే ఫీజు తక్కువేమో కానీ అది జీవితాన్ని అందరికీ ఉపయోగపడే అద్భుతాలు చేస్తుందన్నమాట. అవి లేకుండా మీరు ఊరికనే బయటకు వెళ్ళిపోతానంటే కుదరదు. గుడ్డెద్దు చేలో పడినట్టుగా ఇంపార్టెంట్ స్కిల్స్, కోర్ స్కిల్స్ అంటాం. ఆ కోర్ స్కిల్స్ మనిషికి కావాలండి. అవి ఉన్నప్పుడు తెలియకుండానే మీకు అద్భుతాలు చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు communication skills లేవు, లేకుండా మీరు మార్కెటింగ్ ఏం చేస్తారు, సేల్స్ ఎగ్జిక్యూటివ్ చేస్తారు, అక్కడ అవమానాలు తప్పించి. ఫస్ట్ స్కిల్స్ పెంపొందించుకున్నప్పుడు మీరు మార్కెటర్లోకి వెళ్ళినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, తల్లిదండ్రులు పిల్లలు పెంచాలన్నా, పిల్లలు కాలేజీల్లోని ప్రజెంటేషన్స్ ఇవ్వాలన్నా you need communication skills అనమాట. అండ్ ఆల్సో ఫోకస్ అనేది పెరుగుతుందండి. గోల్ ఓరియంటెడ్గా వెళ్ళగలుగుతారు, అవేర్నెస్ పెరుగుతుంది. నువ్వేం చేయాలనుకుంటున్నావు దాని మీద దృష్టి పెట్టాలకుండా మనసు ఒక చోట, శరీరం ఒక చోట, గోల్ ఒక చోట, గోలగోల ఒక చోట అయిపోకూడదు కదా. డైరెక్షన్ ఇటు ఉంది, నీకు ఏమో ఇటు సైడ్ కోరికలు అవుతున్నాయి, డిజైర్ ఇటు ఉంది, డిజైర్ వైపు నువ్వు వెళ్తున్నావు, వెళ్ళవలసింది ఇటు సైడ్. సో ఈ డైరెక్షన్ అది చెప్పేది కూడా మీకు లైఫ్ స్కిల్స్. ఆల్రెడీ నేను ఇది ఏ ఏ టూల్స్ ద్వారా పెట్టాను అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్పష్టత కావాలండి, అంటే ఫోకస్ కావాలి. నువ్వేం కావాలనుకుంటున్నావు, what is your purpose of life అన్నప్పుడు అని చూస్తారండి. అది నీకు తెలియాలి. తెలిసినప్పుడే నువ్వు నువ్వు వెళ్ళే రంగం కరెక్టా కదా, నువ్వు వెళ్తున్న పని పర్పస్ఫుల్గా ఉందా లేదా, are you in line right track or లేదా అని తెలుస్తుంది. నెంబర్ టూ ఏంటంటే లక్ష్య సాధన, goal setting, how to set goal, how to achieve goal అని తెలియాలి. నేను యూట్యూబ్లో చూస్తున్నంటే నాకు అన్నీ తెలుసు అంటే కుదరదండి. యూట్యూబ్లో వచ్చేది నాలుగైదు నిమిషాలు వీడియోలు మాత్రమే. ఇది గంటల గంటలు ఉంటుంది. మేము బుక్ ఇచ్చే సీడీస్ ఉంటాయి, మీకు పంపే అసైన్మెంట్స్ ఉంటాయి, అండ్ ఆల్సో షీటుల్లో ఫిలప్ చేసి పంపించవలసి వస్తుంది. రకరకాలు ఉంటాయి. How to set goal, how to achieve goal, short range goal, middle range goal, long range goal, ultimate goal, smart way of goal setting, ఇవన్నీ ఏది వదలాలి ఏది కాదు, how to prioritize your goals, ఇవన్నీ కూడా మీకు నేర్పే గురువు కావాలండి. అదే లైఫ్ కోచింగ్ అంటే. లైఫ్ స్కిల్స్ నేర్పాడే life coach అంటాం. మూడోది ఏంటంటే స్వీయ అవగాహన పెరుగుతుందనమాట. నువ్వేం చేస్తున్నావు, self-awareness అంటాం. చేసే దాని మీద దృష్టి, నువ్వు చేసేది కరెక్టా కదా, డిస్క్రిమినేషను, నువ్వు మంచిగా వెళ్తున్నావు లేదా, నీ పట్ల నీకు అవగాహన ఎప్పుడు వస్తుందంటే ఏదైనా మైండ్ఫుల్గా చేసినప్పుడు వస్తుంది. అది పనిని మైండ్ఫుల్గా చేయాలి, చేసేది కరెక్టా కాదా తెలియాలి. నీ ఆలోచనని సరి చూసుకో, నీ నీ చేసే పనులు సరి చూసుకో, నువ్వు అనే మాటలు చూసి చూసుకో. అంటే దీని ఏమంటారంటే aware of your thoughts, aware of your words, aware of your actions అంటాం. ఆ self-awaress పెరిగితే నువ్వు మహానుభావుడుగా ఉంటావు అనమాట. గుడ్డెత్తు చేయలే పడినప్పుడు వాళ్ళు అన్నారు కాబట్టి నేను చేస్తున్నాను, నేను అనుకున్నాను కాబట్టి చేస్తున్నాను అన్నప్పుడు అది self-awaress కాదు, ఎమోషన్స్ నిన్ను మోటివేట్ చేస్తున్నట్టు అర్థం. ఆ ఎమోషనల్ మోటివేట్ వెళ్ళే వాళ్ళందరూ కూడా కొన్నాళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అనవసరంగా ఈ రంగంలోకి వచ్చి, అనవసరంగా ఈ పని చేస్తాం, అనవసరంగా ఈ వృత్తిలోకి వచ్చాం అని ఫీల్ అవుతుంటారు. ఇంకా ఫోర్త్ ఏంటంటే సెల్ఫ్ ఇంక్రీజ్డ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఎవరైతే లైఫ్ స్కిల్స్, లైఫ్ కోచింగ్ తీసుకుంటారో వాళ్ళ ఆత్మవిశ్వాసం చాలా మెండుగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ స్కిల్స్ పెరుగుతాయి, కరేజ్ చేసుకుంటారు, డైనమిక్గా ఉంటారు, కొడితే కొట్టాలంటే సిక్స్ కొట్టాలన్నట్టుగా ఉంటారు, జీవితంలో ముందుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, మీ బాడీ లాగా స్ట్రైట్గా అవుతుంది నైంటీ డిగ్రీస్. లేకపోతే చెప్పండి వింటున్నాను చెప్పండి, అలా ఉండకూడదు. బాడీ నైంటీ డిగ్రీస్లో ఉండాలి, శక్తివంతంగా మారాలి, కాన్ఫిడెంట్గా మారాలి, కరేజియస్గా మారాలి. సెల్ఫ్ ఎస్టీమ్ డెవలప్ అవుతుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ డెవలప్ అవుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. ఇంకా ఐదో దగ్గరికి వచ్చేటంటే మెరుగైన communication skills, increased effective communication skills అంటాం. మాట మంచిదైతే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. మాటే మంత్రం అంటారు, మాటలే నోట్లు మూట అంటారు. మాటలే మీకు నోట్లని కానీ లేదంటే కోట్లు కానీ తెచ్చిపెడుతుంది. సో ఒక మాట మంచిదైతే, డాక్టర్ మాట మంచిదైతే పేషెంట్ బాగా తగ్గుతుంది. సో డాక్టర్ communication skills కావాలి. మాట మంచిదైతే ఒక నర్సు నవ్వుతూ మాట్లాడితే చాలు, సగం జబ్బు తగ్గిపోతుందండి. చక్కటి ఆత్మీయత కూడా స్పర్శతోటి ఏం లేదండి మీకు తగ్గిపోతుందని అన్న వెంటనే డాక్టర్ ఇచ్చే మందుల కంటే నర్సు మాట్లాడే మందులు అంటే హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో మేము హాస్పిటల్స్ నర్సులకి, సపోర్టింగ్ స్టాఫ్కి, మేల్ నర్సులకి, కంపౌండర్లకి, డాక్టర్లకి ఎలా నవ్వాలి, పేషెంట్ ఎలా how to talk with patients అనేది నేర్పుతుంటాం. ఎం నంబర్ ఆఫ్ కార్పొరేట్ హాస్పిటల్స్లో నా ప్రోగ్రామ్స్ అయినాయి. దానివల్ల వంద కోట్లు రెండు వందల కోట్లు బిజినెస్ ఎక్స్ట్రా అవుతుందండి. ఓ డాక్టర్ నవ్వుతూ మాట్లాడినా, నర్సులు నవ్వుతూ మాట్లాడినా communication skills అనేది చాలా ప్రధానమైనది. communication skills ఉంటే భార్య భర్త బాగుంటారు, communication skills ఉంటే అమ్మ నాన్న బాగుంటారు, communication skills ఉంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బాగుంటారు, communication skills ఉంటే సేల్స్లో సూపర్ హీరో అవుతావు, సూపర్ స్టార్ అవుతావు, మార్కెటింగ్లో మొనార్క్ అవుతావు. communication skills ఉంటే లీడర్షిప్ క్వాలిటీస్ పెరిగితే రాజకీయాల్లో ముందుకెళ్తావు. సో రాజకీయ నాయకులు అందరూ కూడా communication skills నేర్చుకోవాలి. తర్వాత ఆరు, పని బాగా చేయగలుగుతావు అండి, బెటర్ యాక్షన్స్ అనమాట. నువ్వు చేసే పనిని ఎఫర్ట్ అనమాట, ఎక్స్ట్రాడినరీ ఎఫర్ట్ పడుతావు, కృషి బాగా జరుగుతుంది. గతంతో పోలిస్తే నువ్వు చాలా ఎక్కువ రేట్లు, టెన్ టైమ్స్ ఎక్కువ నువ్వు సమర్థవంతంగా పనిచేయగలుగుతావు. అప్పుడు టెన్ టైమ్స్ ఎక్కువ నీకు రిజల్ట్ వచ్చినట్టే కదా. అంచేత ఏదో నాకు డిగ్రీ ఉంది, నేను ఈ పని చేస్తాను, ఈ వ్యాపారం చేస్తాను అంటాం కదా. నేర్చుకోండి, కంటిన్యూస్ లెర్నింగ్.
లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటారు. Life long learning, L L L, life long learning, L L L మర్చిపోకండి. ఆర్ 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 ఎలాగో ఎల్ఎల్ఎల్ అలాగా గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. లవ్ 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 లాగా అనమాట. Life long learning, love love ఎందుకంటే day start with love, day spend with love, day end with love అని. ఎల్ఎల్ఎల్ అంటే మూడో ఎల్ఎల్ కూడా. సో నువ్వు పనిని ప్రేమిస్తూ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా అద్భుతమైన పని నీ నుంచి వస్తుంది అనమాట. ఎక్స్ట్రాడినరీ ఎఫర్ట్ పెట్టగలుగుతాం. తర్వాత ఏడు, ఒత్తిడి అనమాట. నీ మీద ఒత్తిడి ఏదైతే ఉందో స్ట్రెస్ మేనేజ్మెంట్ అనమాట. ఆ స్ట్రెస్ మేనేజ్ స్ట్రెస్ నువ్వు తగ్గించుకోగలిగినప్పుడు సక్సెస్ రేటు బ్రహ్మాండంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి శారీరక సమస్యలకు కారణమవుతుంది. మానసిక ఒత్తిడి మెంటల్ ప్రాబ్లమ్స్ కారణమవుతుంది. మానసిక ఒత్తిడి నీ మెమరీ కాన్సన్ట్రేషన్ తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడి వల్ల నువ్వు పరధ్యానంగా ఉండడం పెరుగుతుంది, వాయిదాలు వేయడం పెరుగుతుంది, కక్క మొక్క లగ్గ పెగ్గ ఎలా అల అలవాటు అవడం తగ్గుతుంది, కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలనే భావం పోతుంది నీకు. సో దూసుకుపోవాలంటే స్ట్రెస్ని మేనేజ్ చేయగలగాలి. తర్వాత బెటర్ లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం. లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎఫెక్టివ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే. Who lead the group is a leader, who follows the leader is a cadre. గ్రూప్ను lead చేస్తున్నాడు నాయకుడు. నాయకుడు అనుకున్నట్టు జై నేత అంటే క్యాడర్ అండి. Want to leader or a cadre, leader or a cadre, leader or a cadre. నువ్వు నాయకుడు అవ్వాలనుకున్నావా, లీడ్ గ్రూప్ లీడ్ చేయి. క్యాడర్ అవ్వాలనుకున్నా నాయ నాయకుడు అనకాల జై నేత అనాలి. కాబట్టి నీ నీ చేతిలోనే అంతా ఉంది. ఇంకా ఎక్కువ సంతృప్తి, నువ్వు నువ్వు చేసే పనులో సాటిస్ఫాక్షన్ లేకుండానే చాలామంది చేస్తున్నారు. సాటిస్ఫాక్షన్ రెండు రకాలు, ఒకటి జేబు సాటిస్ఫాక్షన్, రెండోది జాబు సాటిస్ఫాక్షన్. జేబు సాటిస్ఫాక్షన్ కోసం ఉద్యోగాలు చేస్తున్నారండి. జాబు సాటిస్ఫాక్షన్ ఆత్మీయత అనురాగాలతో ఉండి, fulfillment తోటి ఉండి, హ్యాపీ చే పని చేస్తుంటే పని అనే ఫీలింగ్ లేకుండా చేసింది జాబు సాటిస్ఫాక్షన్. ఎంతమందికి ఉంది జాబు సాటిస్ఫాక్షను? లేదండి. డబ్బు కోసం చేస్తున్నారు, ఈఎంఐలు కట్టడం కోసం చేస్తున్నారు, కార్లకి కొనడం కోసం చేస్తున్నారు, పిల్లలు స్కూల్కి పోతున్నారు. వాళ్ళు బతకడం మానేసి వాళ్ళు చచ్చిపోతూ కేవలం జేబు సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నారు. అదే లైఫ్ స్కిల్స్ కానీ పొందితే, life coach దగ్గర ట్రైనింగ్ పొందితే మీరు చేసే పని నుంచి అద్భుతమైన సంతృప్తి పొందడం ఎలాగో మీకు తెలుస్తుంది, ఆత్మ సంతృప్తి అది. ఫైనల్గా మీకు సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుందండి, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుందండి, పాజిటివ్ సెల్ఫ్ ఇమేజ్ ఉంటుంది, పాజిటివ్ లుక్ ఉంటుంది, ముఖంలో రంగు రుచి చిక్కదనం వస్తుందన్నమాట. హాయిగా శ్రీకృష్ణుడిలా నవ్వుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు. ఈ స్కిల్స్ అన్ని శ్రీకృష్ణుడికి ఉన్నవే. నేను వీళ్ళలా విజయం సాధించాలని బుక్లో శ్రీకృష్ణుడిలా మేనేజ్మెంట్ స్కిల్స్ని పొందడం ఎలాగా రాశాను. అదే తొంభై నాలుగు తొంభై ఐదులో సక్సెస్ అనే పేరుతో వార్త అనే పత్రికలో ప్రతి గురువారం రెండేళ్ళ పాటు సీరియల్గా రాశాను.
దాంట్లో వన్ ఆఫ్ the article శ్రీకృష్ణుడు complete man, complete personality development శ్రీకృష్ణుడు. ఆ స్కిల్సే ఇప్పుడు WHO వాళ్ళు చెప్పిన, లైఫ్ కోచింగ్లో చెప్పిన అవన్నీ ఉంటే శ్రీకృష్ణుడు లాగా నవ్వుతూ ఉండొచ్చు, పిల్లల దగ్గర ఎలా ఉండొచ్చు, పిల్లల దగ్గర ఎలా ఉండొచ్చు, కాలేజీలో ఎలా ఉండొచ్చు, స్టూడెంట్గా ఎలా ఉండొచ్చు, ఒక బెస్ట్ ఫ్రెండ్గా ఎలా ఉండొచ్చు, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండడమే శ్రీకృష్ణ మేనేజ్మెంట్ అంటే, లైఫ్ స్కిల్స్ అంటే. నేర్చుకోండి, మేము నేర్పడానికి నేను ఉన్నాను. I'm the best I can, I'm the best అని మీరు అనేటట్టుగా నేను చేసి తీరుతాను. జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలంటే కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలి, కొంత పెట్టుబడి పెట్టడానికి అడగాలి. It is investment, not fees. Fees కాదు, ఇన్వెస్ట్మెంట్. మీరు ఒక స్కిల్లో ఇన్వెస్ట్ చేశారంటే మీరు గ్రో అవుతారు, గ్రో అవుతారు. చెప్పాను కదా, L L L life long learning, L L L the day start with love, the day spend with love, the day end with love. ఈ మూడు ఉండాలి. ఎల్ఎల్ఎల్ఎల్ ఉంటే ఆటోమేటిక్గా ఆర్ఆర్ఆర్ఆర్ కంటే పవర్ఫుల్ అవుతారు. మీరందరూ గొప్ప అవ్వాలనేది నా కోరిక. యూజ్ మీ, యూజ్ మీ, ఉపయోగించుకోండి. మేహోనా, I'm there, నేనున్నాను. మీకు ఏ సమస్య వచ్చినా సరే మేహోనా. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ, అద్భుతమైన సిటిజన్స్గా మారాలని కోరుకుంటూ, గొప్ప సక్సెస్తో మీ జీవితంలో మీరు పొందలేనంత, ఎదగలేనంత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా.